రైతు మిత్రులకు నమస్కారం. నా పేరు కరీం. మనం ప్రస్తుతం కృష్ణా జిల్లా మచిలీపట్నం మండలం మేకవాణి గ్రామం రైతు సత్యం గారి అలసంద తోటలో ఉన్నాము. గత 5 రోజుల క్రితం అలసంద మొక్కలు పూత పింద రావడం లేదని రైతు సత్యం గారు మనకు ఫోన్ చేసి చెప్పారు. నేను రైతు సత్యం గారి అలసంద తోటకు వెళ్ళడం జరిగింది. అక్కడ వారికి Dutch Me రికమెండ్ చేయడం జరిగింది. Dutch Me స్ప్రే చేసిన 5 రోజుల తర్వాత అలసంద మొక్కలు చూస్తానికి రైతు సత్యం గారు మనకి ఫోన్ చేసి చెప్పారు. వారి మాటల్లో విందాం.
ఈ కేఎల్ఎస్ కంపెనీ వాళ్ళ టచ్ మీ వాడానండి నేను. మిరపకి కానీ అలసందలకి కానీ పూత పింద బాగా వస్తుంది, బాగా పంటకు బాగుంటుంది. వేరుశనగ కూడా వాడతాం మేము, ఇప్పుడైతే లేదు కానీ వేరుశనగ కూడా వాడతాం మేము. అన్నిటికీ అన్ని పంటలకి బాగా పనిచేస్తుంది ఇది. Dutch Me నెంబర్ 1 ఉంటుంది పంట విషయంలో.
Dutch Me అనేది ఒక అద్భుతమైన పూత మందు. ఇది వాడే విధానం ఏంటంటే 1 లీటర్ వాటర్కి 2 ml Dutch Me మందుని పురుగు మందు, తెగులు మందు కలిపి పిచికారీ చేసుకోవచ్చు. Dutch Me మందు వాడడం వల్ల మొక్కకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందుతాయి. మొక్కకు ఏ విధమైన తెగులు ఆశించకుండా ముందుగా కాపాడుకోవచ్చు. Dutch Me మందు వాడడం వల్ల అనేక విలువైన పోషకాలన్నీ మొక్కకు అందించగలుగుతాం. ఈ Dutch Me మందుని అన్ని విధాల అన్ని పంటల్లో వాడుకోవచ్చు. ఈ Dutch Me మందు మీకు అన్ని ప్రముఖ పురుగు మందుల షాపుల్లో 100 ml, 250 ml ప్యాకింగ్లో దొరుకుతుంది.